కాళిదాసు మహాకవి ఏమండి, అమ్మవారిని మెప్పించి సకల విద్యలు ఆమె దగ్గర అప్పటికప్పుడు క్షణ ఒక క్షణంలో పొందినటువంటి మహాపండితుడు, భోజరాజు ఆస్థానంలోని కవి దిగ్గజం కాళిదాసు మహాకవి. ఎన్నో కావ్యాలు రాశాడు ఆయన. ఆయన రాసినటువంటి లలితాదేవి స్తోత్రం ఇప్పటికీ మరి హిందూ సోదరులకు ఎంతో పరమ పవిత్రంగా ఎంచబడుతూ ఉంది. కాళిదాసు గారి పుట్టినరోజు ఎప్పుడండి? అవును, ఆయన భోజ మహారాజు ఆస్థానంలో ఉన్న భోజరాజు పుట్టినరోజు ఎప్పుడు? మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. ఇదే శాస్త్రము, ఇదే సూత్రము వాళ్ళు నా మీద ప్రయోగిస్తే నా పరిస్థితి ఏంటని చూసుకోవాలి. కాళిదాసుకు పుట్టినరోజు తెలియదు కానీ ఆయన రాసిన కవిత్వం మనం ఇప్పటికీ చదువుకుంటున్నాం. ప్రియ సోదరి సోదరులారా, వ్యర్థమైన ప్రశ్నలతో, వ్యర్థమైన వాదాలతో జీవితాన్ని వ్యర్థం చేసుకోవద్దు. ప్రపంచమును ప్రభావితము చేసిన, వేదముల ప్రవచనములు నెరవేర్చిన ఏకైక దైవాంశ సంభూతుడు, ఏకైక దైవావతారుడు. వేదము చెప్పింది భూమధ్యపురములో పుడతాడని. ఎక్కడ చెప్పిందో నేను చెప్పాను, పేజ్ నంబర్లతో సహా శ్లోకాలు మంత్రాలు రాశాను అందులో. బైబిల్లో ఉన్నటువంటి యూదా ప్రవక్తలైతే యేసు పుట్టక ముందు ఐదు వందల ఏళ్లకు ముందే రాశారు. యూదా దేశపు బెత్లెహేములో పుడతాడు, దావీదు వంశంలో యూదా గోత్రంలో పుడతాడు. ఎగ్జాక్ట్గా ముందుగా చెప్పబడిన ప్రవచనముల ప్రకారమే యేసు యూదా దేశములో, యూదా గోత్రములో, బెత్లెహేమనే దావీదు పట్టణములో ఆయన పుట్టాడు. నేడు దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఇది ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం అండి. నేతాజీ సుభాష్ చంద్రబోస్ పుట్టారు. అమెరికా వాళ్ళకి ఏం సంతోషం? మనకు సంతోషం. మహాత్మా గాంధీ గారు పుట్టారు, గాంధీ జయంతి జరుపుకుంటాం. రష్యా వాళ్ళకు ఏం సంతోషం? చైనా వాళ్ళకి ఏం సంతోషం?
ఏ నాయకుడైనా పుడితే ఒక్క దేశానికి సంతోషం, కానీ యేసునాథుడు పుట్టినప్పుడు ప్రజలందరికీ మహా సంతోషం కలిగిందట. వీళ్ళందరూ ప్రజల కోసమే చనిపోయినారు. ఒక సున్నితమైన తేడా ఏంటంటే, యేసు కూడా ప్రజల కోసమే చనిపోయాడు, కానీ వీళ్ళేమో ప్రజల రాజకీయాల కోసం చనిపోయారు. యేసేమో ప్రజల పాపముల పరిహరించడానికి చనిపోయాడు. ఆ కారణం కొరకు ఇంకా ఏ నాయకుడు చనిపోలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. That makes Christ unique person. యేసును అసమానుడుగా నిలబెట్టే వాస్తవం ఇది. అందరూ రాజకీయాల కొరకు పోరాడి తన తమ ప్రాణము అర్పించారు. అల్లూరి సీతారామరాజు, నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్, మహాత్మా గాంధీ గారు అందరూ ప్రజల కోసమే, కానీ రాజకీయం కోసం. యేసు ప్రభువారు రాజకీయం కోసం కాదు. ఈ భూలోకాన్ని వదిలిన తరువాత నీకు అగ్నిగుండం అనే ప్రమాదం పొంచి ఉంది, నిత్య నరకాగ్నిగుండం. అందులో పడకుండా నిన్ను తప్పించడానికి వీళ్ళెవరూ చనిపోలేదు. యేసు ఒక్కడే తన ప్రాణము నర్పించి నరకాగ్నిగుండము నుండి నిన్ను నన్ను రక్షించే మార్గం సిద్ధపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే యేసు అసమానుడు. మిగతా వాళ్ళందరికీ ఓ నమస్కారం పెడదాం, యేసును మాత్రం హృదయంలో రాజుగా ప్రతిష్ఠించుకుందాం. ఆయన్నే మన రక్షకునిగా స్వీకరిద్దాం. ఆయన కొరకే ఇది మొదలుకొని బ్రతుకుదాం. యేసు రాజును లోక రక్షకునిగా పరిచయం చేయడానికి మన శేష జీవితాలు అంకితం చేద్దాం. యేసు.